Hello guys, welcome to UK Mass Muchatlu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు నేను మిమ్మల్ని బీచ్కి తీసుకొని వెళ్తున్నాను. అయితే ఈ బీచ్కి చాలా స్పెషాలిటీ ఉంది. ఏంటంటే ఇది న్యాచురల్గా ఏర్పడిన బీచ్ కాదు, ఇది మ్యాన్ మేడ్ బీచ్. అంటే ఆర్టిఫిషియల్గా మనుషులు చేసుకున్న బీచ్. దీని పేరే Ruislip Lido beach. ఇది లండన్కి 14 మైల్స్ దూరంలో ఉంటుంది. మనం కార్లో అయినా ట్రైన్లో అయినా ఈజీగా వచ్చేయచ్చు. దీన్ని 1811లో వాటర్ రిజర్వర్ లాగా చేశారు. అంటే లండన్లో ఉన్న ప్రజలకి వాటర్ సప్లై కోసం అని చేశారు, కానీ అది అన్సక్సెస్ఫుల్ అయిపోయింది. ఇక దాని తర్వాత స్విమ్మింగ్, స్కీయింగ్, ఫిషింగ్ వీటన్నిటి కోసం వాడారు. 60 ఏకర్స్లో దీన్ని చేయడం జరిగింది. వాటర్, శాండ్ మొత్తం అన్ని కలిపి కూడా 60 ఏకర్స్లో ఈ బీచ్ అనేది ఉంది. ఎంత మనుషులు చేసుకున్న బీచ్ అయినా దేవుడు న్యాచురల్గా పెట్టిన ఆ సన్సెట్, ఆ పక్షులు, ఆ చెట్లతోనే ఈ బీచ్కి ఇంకా అందం వచ్చిందండి నిజంగా. నాకైతే అక్కడ ఉన్నంతసేపు ఆ బీచ్ అసలు మనుషులు చేసిన దానిలాగా అస్సలు అనిపించలేదండి. చాలా న్యాచురల్గా చాలా బాగుండే. అసలు మనుషులకి అసాధ్యమైనది ఏదైనా ఉంటుందా ఈ రోజుల్లో? ఈ బీచ్కి అసలు ఎంట్రీ టికెటే లేదు, ఫ్రీగా వెళ్ళేసి రావచ్చు. మీరు యూకేలో ఉన్న లేకపోతే రావాలనుకుంటున్నా ఖచ్చితంగా విజిట్ చేయండి. లండన్లో ఒకే ఒక బీచ్ ఇది, చాలా బాగుంది. ఎందుకంటే బీచ్ నార్మల్గా మనం చూసుంటాం, కానీ మ్యాన్ మేడ్ బీచ్ ఎప్పుడు చూసుండం కదా, మనుషులు చేసుకున్న బీచ్. పిల్లల్ని కూడా తీసుకొని రండి, వాళ్ళకు కూడా ఆడుకోవడానికి చాలా ఉన్నాయి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక తర్వాత అన్నకి కేక్ కటింగ్ చేపించేసి మేము ఫుల్గా తినేసి ఇంటికి బయలుదేరిపోయాం. సరే friends, thanks for watching, bye.